గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు డేట్ చూసుకుంటే జూన్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. సరుకులు అయితే పదిహేడు వేలు పదిహేడు వేలు బస్తాలు అయితే రావటం జరిగింది. ఏసీ శాంపిల్స్ అయితే చాలా తక్కువ పెట్టారు. ఎందుకంటే మార్కెట్ కూడా సేల్స్ పరంగా కానీ ధరల పరంగా కానీ పెద్దగా హడావుడి లేదు. మీరు వీడియోలో చూడొచ్చు, అరాకొరా వ్యాపారాలే జరుగుతున్నాయి. స్పీడ్గా వ్యాపారాలు అనేవి జరగట్లేదు. శాంపిల్ కూడా అంతంత మాత్రమే పెట్టారు. అంత దానికి తోడు శుక్రవారం కావటం వల్ల, దానికి తోడు మార్కెట్లో అయితే ధరలు కూడా కొన్ని మిర్చి రకాలకైతే తగ్గటం కూడా జరిగింది.